ఈ వీడియోలో మీరు ఇప్పుడు చూడబోతున్న ఆలయం శ్రీ నూకాంబిక అమ్మవారి ఆలయం. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ ఆర్చ్ మనకి అనకాపల్లి హైవేలోనే కనిపిస్తుందండి. ఈ ఆర్చ్ లోపల నుండి మనకి 1.5 కిలోమీటర్స్ డిస్టెన్స్ లో అమ్మవారి టెంపుల్ ఉంటుంది. ఈ అమ్మవారి ఆలయం ఎక్కడుందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనకాపల్లి జిల్లా గవరపాలెం గ్రామంలో ఉందండి. నూకాంబిక అమ్మవారినే నూకాలమ్మ అమ్మవారు అని కూడా పిలుస్తారండి ఇక్కడ. ఈ అమ్మవారు చాలా మహిమగల అమ్మవారండి. నూకాంబికాదేవి గ్రామస్తులను సమస్యలు మరియు వ్యాధుల నుండి ఎల్లప్పుడూ కాపాడుతుందని గ్రామస్తుల నమ్మకం. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఉగాది పండుగకు ముందు వచ్చే కొత్త అమావాస్య నాడు జరుపుకునే అతిపెద్ద పండుగ నూకాలమ్మ జాతర. ఇది ఒక నెల రోజుల పాటు జరుగుతుందండి జాతర. ఈ ఆలయం దగ్గర చాలా షాపింగ్ ఉంటుందండి. లాస్ట్ లో కూడా మీకు అన్ని చూపిస్తాను. పూజా సామాగ్రి అన్ని కూడా మీకు ఇక్కడ దొరుకుతుందండి. పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, అమ్మవారికి సమర్పించుకోవడానికి చీర సమస్తం దొరుకుతాయండి ఇక్కడ. మా అబ్బాయి మీకు హాయ్ చెప్తున్నాడు. అమ్మవారి జాతర జరుగుతుంది కదండి, వివిధ ప్రాంతాల నుండి చాలా మంది భక్తులు వస్తారండి. ఈ నెల రోజులు అమ్మవారి ఆలయం భక్తులతో కిటకిటలాడుతుంది. ఓన్ వెహికల్స్ లో వచ్చే వాళ్ళకి పార్కింగ్ ఏరియా ఎక్కువగానే ఉంటుందండి, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అమ్మవారి టెంపుల్ లోపల వెళ్ళడానికి మెయిన్ ఆర్చ్ అండి ఇది. అమ్మవారి టెంపుల్ టైమింగ్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. మామూలుగా అయితే temple timings morning 5:30 to afternoon 12 వరకు అండి. అలాగే ఈవినింగ్ 4 PM to 8 PM అండి. అమ్మవారి ఆర్చ్ దగ్గర మనకి ఇలాగ అమ్మవారి పాదాలు ఉంటాయండి. ఇక్కడ మనం పసుపు కుంకుమ సమర్పించుకోవచ్చు. అమ్మవారి టెంపుల్ లోపలికి వెళ్ళడానికి మనకి ఉచిత దర్శనం ఉంటుందండి. అలాగే శీఘ్ర దర్శనం ఉంటుంది, అదైతే 50 రూపీస్ టికెట్. ప్రత్యేక దర్శనానికి అయితే 100 రూపీస్ అండి. ఈ నెల రోజులు పండుగ కాబట్టి అమ్మవారి ఆలయం టైమింగ్స్ మార్నింగ్ 5:30 to night 8 వరకు ఉంటుందండి. ఇక్కడ మనం టికెట్స్ కొనుక్కోవచ్చు, టికెట్ కౌంటర్ ఇది. ట్రాన్స్పోర్టేషన్ విషయానికి వస్తే అనకాపల్లిలో రైల్వే స్టేషన్ ఉందండి. అనకాపల్లి రైల్వే స్టేషన్లో మాక్సిమం అన్ని ట్రైన్స్ కూడా ఆగుతాయి. రైల్వే స్టేషన్ నుండి అలాగే అనకాపల్లి బస్ స్టాండ్ నుండి కూడా టెంపుల్ మనకి 1 to 2 kilometres distance లో ఉంటుంది. అక్కడ నుండి మనకి నెంబర్ ఆఫ్ వెహికల్స్ దొరుకుతాయండి. ఆటోస్ కానీ రిక్షాస్ కానీ దొరుకుతాయి. నియరెస్ట్ ఎయిర్పోర్ట్ మనకి 35 కిలోమీటర్స్ డిస్టెన్స్ లో వైజాగ్ లో ఉందండి. టెంపుల్ అయితే చాలా పెద్దదండి. ఓపెన్ స్పేస్ చాలా ఎక్కువ ఉంటుంది. ఆలయంలో అన్ని ఆచారాలు అలాగే పండుగలు నిర్వహించడానికి చాలా స్థలం ఉంటుందండి. ఈ ఆలయ ప్రాంగణంలో కళ్యాణ మండపం, రూమ్స్ కూడా మనకి అందుబాటులో ఉంటాయండి. అలాగే కాటేజెస్ కూడా ఉంటాయి. శ్రీ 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 నూకాంబిక అమ్మవారు 9 శక్తి రూపాలలో ఒకటి. ఆదివారం, మంగళవారం అలాగే గురువారంలో శ్రీ నూకాంబిక అమ్మవారికి పూజలు చేయడానికి అనుకూలమైన రోజులుగా భావిస్తారండి ఇక్కడ భక్తులు. ఆ రోజుల్లో అయితే ఆలయం అసలు ఖాళీ ఉండదు. అమ్మవారి టెంపుల్ లోపలికి ఎంటర్ అయ్యామండి. ఇది మొక్కుబడులు చెల్లించుకునే హుండీ అండి ఇది. ఆ హుండీ పక్కనే మనకి తులాభారం ఉంటుంది.
టెంపుల్ లోపల అమ్మవారి పాదాలండి ఇవి. ఇది శ్రీ నూకాంబిక అమ్మవారి స్థల పురాణం అండి. నేను స్థల పురాణం కూడా చెప్తాను, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అమ్మవారి టెంపుల్ నుండి బయటకు వచ్చిన తర్వాత మనకి కేశఖండనశాల బయట ఉంటుందండి. ఇప్పుడు మీకు చూపిస్తున్నది పోతురాజు స్వామి వారి ఆలయం అండి. అమ్మవారి టెంపుల్ బయటే ఉంటుంది. పోతురాజు స్వామి వారి వెనకే అమ్మవారిది కూడా చిన్న విగ్రహం ఉంటుంది. ఇక్కడ కూడా అమ్మవారికి పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు అన్ని సమర్పిస్తారండి. మెయిన్ టెంపుల్ రెనోవేషన్ లో ఉందండి ప్రెసెంట్. ఇప్పుడు నేను మీకు స్థల పురాణం చెప్తానండి. శ్రీ నూకాంబిక అమ్మవారు పురాతన కాలంలో శ్రీ అనగాదేవిగా ప్రతిష్ఠితమై కాలక్రమంలో 1000 ఏళ్లకు పూర్వము శ్రీ కాకతాంబ అమ్మవారిగా పూజలు అందుకొని కాల ప్రభావముచే శిథిలావస్థలోకి వచ్చి ఉన్నది. 1611వ సంవత్సరంలో అన్నవరం ప్రాంతానికి చెందిన శ్రీ కాకర్లపూడి అప్పలరాజు గారు ఈ ప్రాంతాన్ని తన ఆధీనం చేసుకొని వచ్చిన వెంటనే కోటకు దక్షిణ దిశగా అప్పటికే శిథిలావస్థలో ఉన్న ఈ దేవాలయాన్ని వారి ఇలవేల్పు అయిన శ్రీ నూకాంబిక అమ్మవారిగా పునఃప్రతిష్ఠించి వేద బ్రాహ్మణులచే పూజ చేయించారు. 1890వ సంవత్సరం ప్రాంతంలో బ్రిటిష్ పరిపాలనలో అప్పటి సామాజిక పరిస్థితుల కారణంగా సదరు వేద బ్రాహ్మణులను అర్చకత్వం నుండి వైదొలగించారు. అప్పటి నుండి పలు సామాజిక వర్గాలకు చెందిన వివిధ వ్యక్తులు పూజారులుగా వ్యవహరించారు. అమ్మవారిని వారికి నచ్చిన రీతిలో గ్రామదేవతగా భావించి కొనసాగారు. మరలా సుమారు 30 సంవత్సరాల నుండి పూర్వ సాంప్రదాయం పునరుద్ధరణలో భాగంగా అర్చకులను ప్రవేశపెట్టి నిత్య వార పక్ష మాస వార్షికోత్సవాలు ఘనంగా జరుపుచున్నారు. శ్రీ నూకాంబిక అమ్మవారి పాదాల క్రిందన వేల సంవత్సరాల క్రితం ఒక చిత్ర విచిత్ర యంత్ర ప్రతిష్టాపన కారణముగా విశేష శక్తులతో ఆరోగ్య సకల సిరి సంపదలు ప్రసాదించే దేవతగా కీర్తించబడుచున్నారు. ఈ అనకాపల్లి పట్టణానికి శ్రీ అమ్మవారి పూర్వనామధేయమై అనగాదేవి పేరుతో అనగాదేవిపల్లి, కాలక్రమంలో అనగాపల్లి, క్రమేణా వ్యవహారంలో అనకాపల్లిగా స్థిరపడి ఉన్నది. ఇంతటి విశేష శక్తులు గల శ్రీ నూకాంబిక అమ్మవారిని యావత్ భక్తకోటి తమ ఇలవేల్పు ఆరాధ్య దైవముగా భావించి వారి ఇంట వివాహ తదితర అన్ని శుభకార్యములకు ముందు దర్శనం చేసుకొని ఎటువంటి ఆటంకాలు ఎదురు కాకూడదని మొక్కుకొని శుభకార్యాలు జరిగినంతనే అత్యంత వైభవంగా కుటుంబ సభ్యులతో, సన్నిహితులతో, పిల్ల పాపలతో శ్రీ అమ్మవారి ఘట్టాలు అంటే గంపజాతర జరుపుకుంటారు. ఈ అమ్మవారి దేవాలయంలో ఆషాఢ, శ్రావణ, ఆశ్వయుజ, కార్తీక, మార్గశిర మాసాలలో ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. ఆలయంలో అమ్మవారి పాదాలండి. గర్భాలయంలో అమ్మవారు. వీడియోని చివరి వరకు చూసినందుకు thank you.